మాట్లాడితే ఒక టెన్షన్ అయిపోతుంది.
సార్.
మీడియా మిత్రులకు మరియు పత్రికా పాత్రికేయులు ఎవరైనా ప్రతి ఒక్క పబ్లిసిటీ డిజైనర్లు అందరికీ కూడా నా హృదయపూర్వక కళావందనాలు. నా పేరు భోలే. ఈరోజు ఒక అద్భుతమైన పాట రిలీజ్ కాబోతుంది. అదే రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం అనే పాట. ఏంటంటే కొన్ని వేల పాటల్లో ఇలాంటి పాట ఒకటి పుడుతుంది. అది ఒకరి కలం నుండి జాలువారింది. అదే మా ఊరు మల్లేష్, నా స్నేహితుడు. ఆయన కలం నుండి జాలువారి ఆయన గళం నుండి ఈ స్టూడియోకి వచ్చి ఇక్కడ ఈ స్టూడియోలో రూపుదిద్దుకొని మన పరిగి మల్లిక్ నటన నుండి ఉద్భవించబోతోంది. ఈ పాట ఏదో డ్యూటో లేకపోతే హీరో హీరోయిన్ కలిసి ఎగరడం లేకపోతే ఇంకేదో జనరల్ మామూలు పాటలు కాదు ఇది. ఈ పాట నిజమైనటువంటి ఒక ఇన్స్పిరేషన్ ప్రతి ఒక్కరికి, ఎదురుగా ఉన్న మీరు మీకైనా కానీ, ఇక్కడ కూర్చున్న మాకైనా కానీ, వినేటువంటి ప్రేక్షకులకు, చదువుకునే విద్యార్థులకు, టోటల్గా ప్రతి మనిషికి, పొద్దున్లేసి కూలినాలు చేసుకునేటువంటి మనిషికి కూడా ఈ పాట ఒక అద్భుతమైనటువంటి ఆదర్శం అని నేను చెప్పగలను. అందులో నాకు పల్లవిలోనే రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం, కాలంతో పయనించేవాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఇంకా నేను సరిగ్గా పాడలేకపోతున్నా. అది మల్లేష్ అన్న గొంతులో నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయనే స్వయంగా రాసి ఆయనే పాడాడు. దానికి నేను కొంత మ్యూజిక్ సహకారం అందించాను. చాలా అద్భుతమైనటువంటి సింగర్ మల్లేష్. ఎన్నో ఇన్స్పిరేషన్, చెట్టమ్మ చెట్టమ్మ అని నేషనల్ అవార్డు సాధించినటువంటి చెట్టమ్మ పాట, ప్రేమ్ కుమార్ రాసిన పాట, ఆయన గలం నుండి జాలువారి ఎన్నో ఫోక్ సాంగ్స్ ఎన్నో పాడాడు ఆయన. ఆయన కూడా ఇలాంటి పాటలు ఈయన ప్రభుత్వ ఉపాధ్యాయుడే, ఆయన కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులే. వీళ్ళు ఏంటంటే సమయం దొరికినప్పుడు, సెలవు ఉన్నప్పుడు మాత్రమే కళను వీళ్ళు సద్వినియోగపరుచుకొని 10 మందికి మంచి పాటల్ని పంచేటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళు.
అందుకే ఇలా కాసల శ్యామన్న అనేటువంటి ఒక గొప్ప రచయిత వీళ్ళకు ఆశీర్వదించడానికి అన్న కూడా ఇక్కడికి వచ్చాడంటే మీరు అర్థం చేసుకోవాలి. అంటే మేము ముఖ్యంగా మీ ఇద్దరం ఇంతటి ఇక్కడ అటెండ్ అయ్యి వీళ్ళ గురించి మాట్లాడి ఈ పాట గురించి చెప్పడానికి కారణం ఏంటంటే ఇలాంటి పాటలు ఈ సమాజానికి చాలా అవసరము. ఇది నిజం. ఎందుకంటే ఎన్నో డ్యూట్లు చేస్తాం, ఎన్నో అంటే మనకు అంటే ఉత్సాహపరిచే ఆనందపరిచే పాటలు, వినోదాన్ని పంచే పాటలు ఎన్నో ఉంటాయి. కానీ ఇలాంటి పాటలు వెయ్యికి వేలకు వేలకు ఒక్కటి ఉంటుంది, ఒక్కటి పుడుతుంది. అలా అదే ఈ పాట రాదురా విజయం నీ కోసం నా కోసం. ఇది ముఖ్యంగా ఏంటంటే పరిగి ట్యూన్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో దయచేసి ఇది ఒకటి చూసుకోండి.
వినోదన్న రండి.
అన్న నమస్తే, కూర్చోండి. పరిగి ట్యూన్స్ ద్వారా, పరిగి ట్యూన్స్ అనే ఛానల్ ద్వారా రండి రండి రండి, అటు కూర్చోండి. పరిగి ట్యూన్స్ అనేటువంటి ఛానల్ ద్వారా ఈ పాట ఈరోజు మీ అందరి ముందు దీన్ని రిలీజ్ కావడం అని అనేకంటే మీ జీవితాల్లోకి వస్తుంది అనుకోవచ్చు ఒక రకంగా. ఎవరైతే డిసప్పాయింట్గా ఉన్నారో, ఎవరైతే బాధల్లో ఉన్నారో, నేను ఎదగలేకపోతున్నా అనే వాళ్లకు ఒక మంచి స్ఫూర్తిదాయకంగా నిలిచి అభివృద్ధికి దోహదపడేటువంటి చాలా గొప్ప పాట. అది చేసినందుకు నాకు చాలా సంతృప్తి మిగిలింది. ఎందుకంటే ఇలాంటి పాటలు చాలా తక్కువ చేస్తాం, నేను కూడా అసలు చేయలేదు. ఈ ఫస్ట్ టైం ఇలాంటి పాట మనం దీనికి మ్యూజిక్ అందించడం. కాబట్టి దయచేసి మీరు జనరల్ ఎవరైతే ప్రెస్ వాళ్ళు మీరు ఉన్నారో, మీడియా, సోషల్ మీడియా వ్యక్తులు మీరందరూ కూడా ఈ పాటను అందరికి చేరేలాగా, కొన్ని వేల మందికి చేరేలాగా మీరు సహకరించండి. నిజంగా నాకు ఈ పాట గురించి చెప్పడానికి నాకు మాటలు రావట్లేవు. చాలా గొప్ప పాట. చూస్తా అంటే చాలా సైలెంట్గా, సైలెంట్ కిల్లర్ ఇది. అంటే చక్కగా అందరి మనసులోకి అలా చొచ్చుకొని పోయి దీన్ని మనస్ఫూర్తిగా చూడాలి. ఈ పాటను మనసు పెట్టి చూడాలి, కొంచెం ఓపికగా చూడాలి. తర్వాత మీరు 10 సార్లు చూస్తారు ఈ పాటను, అంత బాగుంటుంది. మీ జీవితం ఉంటుంది, ప్రతి ఒక్కరి జీవితం ఉంటుంది ఈ పాటలు. Okay, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా సోషల్ మీడియా అన్నదమ్ములందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఆల్ the best Mallesh అన్న. ఇద్దరు మల్లేష్లే, మల్లిక్ మల్లేష్ అన్న, మా ఊరు మల్లేష్. నేను మా ఊరు అని ఎందుకు వచ్చిందంటే ఆయనకి ఒక పాట పాడించా 2015లో, ఒక పాట పాడించాను 2005లో, సారీ 2005లో. మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి అనే పాట అప్పట్లో. అంటే అప్పుడు ఈ సోషల్ తక్కువ చాలా, అప్పుడు యూట్యూబ్ అప్పుడప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా కాలేదు స్టార్ట్. క్యాసెట్లు, అప్పుడు క్యాసెట్లు ఉండేవి, సీడీ క్యాసెట్లలో కూడా అప్పుడు ఆటోలలో చాలా మోగింది ఈ పాట. సో ఇప్పుడు రిలీజ్ అయి ఉంటే చాలా పెద్ద హిట్ అయ్యేది, ఇంకా అప్పుడు కూడా హిట్ అయింది, ఊళ్ళలోకి వెళ్ళింది. ఆ పాట నేను పాడించాను కాబట్టి అదే మా ఊరు మల్లేష్ అని ఆయనకు ఆ పేరు వచ్చింది. అలాగే ఈరోజు నరసింహనంది అన్నగారు నేషనల్ అవార్డు గ్రహీత ఆయన, ప్రముఖ దర్శకులు. ఆయన కూడా ఇక్కడికి రావడం చాలా వీళ్ళని ఆశీర్వదించడం. అలాగే అడ్వకేట్ ఇప్పుడే వచ్చారన్న మా వినోద్ అన్న, మీ అందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో పల్లవి ప్రశాంత్ గురించి ఆయన జీవితానికి ఒక ప్రశాంతతనిచ్చినటువంటి మనిషి.
ఉన్నాయి రా.
మా అందరికీ సహకరించి వాళ్ళ అడ్వకేట్ నుంచి ఒక అంటే కేసును గెలిచి చక్కగా కళాకారుణ్ణి సేవ్ చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన ఇక్కడే ఉన్నారు. తర్వాత ఇందులో నటులు బాలు నాయక్, బీజేపీ బాలు అంటారు ఆయనను. తర్వాత నరేష్, మంచి వీళ్ళు బాగా నటించారు మీరిద్దరు ఈ పాటలో. మీ ఇద్దరు నటన ఇప్పుడు చెప్పొద్దు ఇక్కడ, కానీ అది చూస్తే అర్థమైంది వీళ్ళు ఏందనేది. ఆ లాస్ట్లో ఉన్నటువంటి ఏదైతే ఆ క్లైమాక్స్ పాయింట్ భలే అనిపించింది నాకైతే నిజంగా. ఓకే, అందరికీ ఆల్ the best.
మాకు వెనక ఉండి సహకరించాడు సార్.
Okay, బాగా నాకు కొంచెం జర్ర పేరు ఉందని అందరు నా పేరు అని చెప్తారులే, కానీ నిజమేలే. Nice, okay, all the best మీ అందరికీ. చాలా బాగా యాక్ట్ చేశారు మీరు, నాకు చాలా ఆనందంగా ఉంది. అన్న శ్యామన్న, ఈరోజు వీళ్ళని ఆశీర్వదించడానికి ఇంత బిజీ ఉండి కూడా మీరు ఇక్కడికి వచ్చి వీళ్ళని ఆశీర్వదిస్తున్నందుకు నా తరఫున కృతజ్ఞతలు.
Thank you, thank you,
ఎందుకంటే ఇది నా మ్యూజిక్లో కూడా ఉంది కాబట్టి నా తరఫున కూడా మీకు కృతజ్ఞతలు, thanks.
thank you అన్న, thank you అన్న, thank you so much అన్న, thank you.
కానీ శ్యామన్న అంటే ఇవాళ గొప్ప గొప్ప పాటలు, పెద్ద పెద్ద పాటలు రాయడం అని కాదు, ఇతర రైటర్లకు కూడా, ఇతర చిన్న చిన్న కళాకారులకు కూడా ఆయన ఫోన్లు చేసి మరీ పిలిపించి వాళ్ళ చేత పాడిస్తారు. అలాంటి వ్యక్తి ఆయన. వాళ్ళ చేత రైటర్లకు కూడా, చిన్న చిన్న రైటర్లు ఉంటే రాయన్నా నువ్వు రాయి, ఏమైనా ఉంటే నన్ను అడుగు నేను చెప్తా అని. ఎందుకంటే మేము కలిసి ఇద్దరం కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసినాం ఇక్కడ నా స్టూడియోలో.
ఇక్కడ కూర్చొని 7 సంవత్సరాలు రాసుకున్నాను.
ప్రతి 7 ఏళ్ళు ప్రతి పాట ఇక్కడ ఇదే సీట్ మీద ఇట్లా కూర్చొని, అదే టేబుల్ అక్కడ వెనక ఉంది, ఆ టేబుల్ మీద ఆయన పాటలు కొన్ని వందల పాటలు పుట్టించింది ఇక్కడ ఉండే. సో అలాంటి అన్న ఇప్పటికీ ఈ స్టూడియోని మర్చిపోలేదు, మమ్మల్ని మర్చిపోలేదు. మేము అందరం కలిసి ఇట్లే ఉంటున్నాం. ఏ స్థాయిలో ఉన్నా కానీ మళ్ళీ బేసిక్ అంటే మళ్ళీ వెతుక్కునేటువంటి మనం వెతుక్కోవాలి, వర్క్ పనిని వెతుక్కోవాలనేటువంటి స్థాయిగానే ఆలోచిస్తాం. ఆయన కూడా అంతే, ఇప్పటికీ అదే, ఇప్పటికీ ఆఫీసులకు వెళ్తారు ఆయన, కానీ నాకు అది ఇష్టం బాగా.
Thank you.
So thanks అన్న, లవ్ you అన్న, అందరికీ love you all, thank you, all the best. తర్వాత.